Welcome to Sarkar india. YSRCP రాష్ట్ర నాయకులు నరెడ్ల వీరారెడ్డి సర్కార్ ఇండియాతో మాట్లాడుతూ తిరువూరు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం లేకుండా పోయిందని అన్నారు. న్యాయబద్ధంగా జరగవలసిన మున్సిపల్ ఎన్నిక అక్రమ మార్గంలో అధికార పక్షం అడ్డుకోవడం జరిగిందని, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేశారని, రాజ్యాంగబద్ధంగా ఓటు హక్కును వినియోగించుకునే అవకాశాన్ని కూడా ఇవ్వకుండా కౌన్సిలర్లను, నాయకులను అడ్డుకోవడం జరిగిందన్నారు. మండుతున్న ఎండలో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లను, మహిళలను దాహం తీర్చుకునే అవకాశం లేకుండా అధికార పక్షం వ్యవహరించిందని, ఓటింగ్ కేంద్రం వరకు కౌన్సిలర్లు వెళ్ళనివ్వకపోవడం మంచి సాంప్రదాయం కాదని ఆయన అన్నారు. అధికార పక్షం కుయుక్త రాజకీయాలు ఎన్ని చేసినా కానీ అంతిమ విజయం వైఎస్ఆర్సీపీదేనని, మున్సిపల్ చైర్మన్ గా మోదుగు ప్రసాద్ ని గెలిపిస్తామని ఆయన అన్నారు.
ఈరోజు మనం నరెడ్ల వీరారెడ్డి గారు, వైఎస్ఆర్సిపి రాష్ట్ర నాయకులు తో మనం ఉన్నాం. తిరువూరు నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల సమయంలో జరిగిన పరిస్థితులేంటి, మున్సిపల్ ఎన్నికలు వాయిదా పడ్డ సందర్భంలో మరి దాని విషయమై రాష్ట్ర నాయకులుగా, వైఎస్ఆర్సిపి రాష్ట్ర నాయకులుగా నరెడ్ల వీరారెడ్డి గారి స్పందన ఏంటనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మన తిరువూరు మున్సిపల్కి వచ్చే వరకు 2 సార్లు మున్సిపల్ ఎన్నిక వాయిదా పడ్డది. ఈ వాయిదా పడిన దాని మీద మీ స్పందన ఏంటి అంటే ఏం చెప్తారు?
సార్, తిరువూరు మున్సిపల్ నగర పంచాయతీలో మొత్తం 21 వార్డులు ఉన్నాయి. 20లో తెలుగుదేశం 3, 17 వైసీపీ. 17లో 3 వాళ్ళ ముగ్గురు సభ్యులు కూడా ఇది ఎస్సీ మహిళా రిజర్వేషను నగర పంచాయతీ. అలాంటప్పుడు టీడీపీ వాళ్ళు గెలిచిన ఎస్సీ మహిళ కానీ, గెలిచిన ఎస్సీ జనరల్ కానీ, జనరల్ అయినా కానీ ఎవరు లేరు అసలు. లేకుండా వాళ్ళు మేము ఫైట్ చేస్తాము, మేము చేస్తాము అని చెప్పి చేయటం జరిగింది. అది చాలా ప్రజాస్వామ్యానికి విరుద్ధం. మనం లౌకికవాదంలో ఉన్నామా, ప్రజాస్వామ్యంలో ఉన్నామా, లేకపోతే పాకిస్తాన్ లాగా వాళ్ళ వాళ్ళ రాజ్యాంగంలో ఉన్నావు కానీ అర్థం కాని పరిస్థితి ఇవాళ పరిస్థితి. తిరువూరులో మరి స్థానిక ఎమ్మెల్యే గారు మరి మా కౌన్సిలర్ల ముందుకు ఆడపిల్ల 7 మంది మహిళా కానీ కౌన్సిలర్స్ ఉంటే నడి ఎండలో నుంచొని వాళ్ళ ముందుకు వచ్చి పోలీసులను అడ్డబెట్టుకొని డోర్లు దాన్ని కార్యకర్తలు వెంబడేసుకుని రౌడీ మోకలు, గంజాయి మోకలు, రౌడీ మోకలు మరి బాగా ఒక్కొక్క బ్రాంచీ షాపులో 2 లక్షలు దాకా మందు పోయించేసి జనాలకి తీసుకొని వచ్చి మా మీద దౌర్జన్యం చేయడం జరిగింది. అది ఇవాళ ఉన్న ప్రజాస్వామ్యం అంటారా లేకపోతే ఏమంటారా? అప్పుడున్న సిఐ, మైలవరం సిఐ గారు కానివ్వండి, తిరువూరు సిఐ గారు కానివ్వండి, ఏసీపీ గారు కానివ్వండి, వాళ్ళ సమక్షంలో ఇదంతా జరిగింది. మొదటి రోజున వాళ్ళు ఏమీ కల్పించుకోకపోతే మేము హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టులో మాకు ఊరటనిచ్చి మరి వాళ్ళకి సెక్యూరిటీ కల్పించమని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఏది 11 మంది సభ్యులు ఉన్న సభ్యులు అప్పటికే మా నలుగురు సభ్యుల్ని కొనుక్కున్నారు, నలుగురు సభ్యులు మా వాళ్ళు కొనుక్కున్నారు. అయినా కూడా మాకు మెజార్టీ 12 మంది సభ్యులు మెజార్టీ మాకు ఉంది. ఇంకా వాళ్ళు కిడ్నాప్ కేసులని, భర్తతో ఒక కేసు అని, తల్లి భర్త భార్య చిన్నారి అనే ఆయన భర్త భార్య మా దగ్గర ఉన్నారు, దాళ్ళ మీద కూడా కిడ్నాప్ చేశారు. మరి ఇంకొక అతను చంటి అనే అతని భార్య మా దగ్గర ఉంటే, నేను వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచాను, నేను వైఎస్ఆర్ సభ్యురాలని గోడ ఇల్లు పోసిన పోలీసులు చూస్తా ప్రేక్షక పాఠ వస్తే కార్యకర్తలు లాక్కుపోతుంటే తెలుగుదేశం కార్యకర్తలు దౌర్జన్యంగా, కార్యకర్తలు వాళ్ళు మరి రౌడీలు అనాలా, దౌర్జన్యం మోకాలు అనాలి, అర్థం కాని పరిస్థితుల్లో ఆ అమ్మాయి ఒక మహిళని ఎత్తుకొని వెళ్ళిపోయారు మా దగ్గర నుంచి లాక్కొని. అలాంటి పరిస్థితి వాళ్ళ తిరువూరులో ఉంది. గత 50 సంవత్సరాలు తిరువూరు నియోజకవర్గంలో అనేక మంది మహానుభావులు ఎమ్మెల్యేలు చేశారు అందరూ కూడా. ఇలాంటి సంస్కృతి ఎప్పుడు లేదు. మరి ఈయన చదువుకున్నాడు మేధావి అని ప్రజలు గెలిపిస్తే మీరు చూడండి, మొదటి నుంచి కూడా వాళ్ళ తెలుగుదేశం సర్పంచ్ భార్య మీదనే అభియోగాలు, వాళ్ళ తెలుగుదేశం నాయకుల మీద అభియోగాలు, నా మీద అభియోగాలు, అన్ని అభియోగాలు చేస్తూ నియోజకవర్గాన్ని దాష్టికంగా ఇస్తున్నారు. మరి మూకుమ్మడిగా ఆయన ఏం ఈ నియోజకవర్గాన్ని ఇటువైపు అభివృద్ధిలో లేకుండా ఇటువైపు తీసుకెళ్తారో, నేను ఫస్ట్ ఆయన వచ్చినప్పుడు అభివృద్ధిలో నడిపిస్తానని చెప్పారు, కానీ ఏమీ జరగలేదు. ఆ తర్వాత మా 11 మంది సభ్యులు మళ్ళా ఏం చేసిందంటే కోర్టు, హైకోర్టు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క గన్మెన్ ఇచ్చి వాళ్ళందరూ ప్రొడక్షన్ ఇచ్చి మళ్ళా చేయమని చెప్పినా కూడా అప్పుడు కూడా ఈ పోలీసు వారు, ఈ సిఐలు ఇద్దరు, మైలవరం సిఐ గారు, తిరువూరు సిఐ గారు, ఏసీబీ గారు, వీళ్ళు ముగ్గురు కూడా మరి ఏ విధమైన మాకు రక్షణ కల్పించకుండా, మీ ఇళ్లకాడు ఉంటే రక్షణ కల్పిస్తాం, వీళ్ళు బెదవాళ్ళు పలానా చోట ఉన్నారని కూడా చెప్పినా కూడా వినకుండా తప్పుడు కేసులు మా మీద, మా స్వామిదాస్ గారి మీద నెహ్రూ అవినాష్ గారు ఉన్నారు సార్. అవినాష్ గారి జిల్లా ప్రెసిడెంట్. ఈ జిల్లాలో ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఏ విషయం ఏది వచ్చినా మాకు పెద్ద దిక్కుగా ఆయన రావాలి, ఆయన మాట్లాడాలి, ఆయన సంప్రదించుకోవాలి. ఆయన ఇది కాదే. అలాంటి జిల్లా నాయకుడు పట్టుకొని నీ ఊరు ఒక పనికిరానోడు, పనికిరాని కార్యకర్త, నువ్వు ఈ ఊరు రావటానికి లేదు. మరి ఈ ఊరు రావటానికి ఆయనకి లేదు, తిరువూరు రావటానికి మనం విజయవాడ వెళ్ళొచ్చండి. మరి ఆయన విజయవాడ, ఆయనకు అక్కడ బలం మనం రెట్టింపు ఉంటుంది. ఆయన ఎప్పుడు ఏ నాయకుడిని కూడా, మరి చంద్రబాబు నాయుడు కుప్పం గారండి, మరి విజయవాడ ఎందుకు వస్తున్నాడు? రాకూడదుగా, రాకూడదని ఆయన అంటే ఊరుకుంటారు వీళ్ళు. ఇవన్నీ కావాలని ఎమ్మెల్యే గారు ఇక్కడ గొడవలు సృష్టిస్తున్న, కేవలం గొడవలు సృష్టించడానికి మున్సిపాలిటీ వాళ్ళు కైవసం చేసుకునే లేదు. ఇవాళ 11 మంది మాకు ఇంకా నిలబడి ఉన్నారు, వాళ్ళ ధైర్యస్తులు. మరి మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో వాళ్ళు నిలబడి రేపు మళ్ళీ ఎలక్షన్ పెడితే గన్మెన్లతో ఈ 11 మంది హాజరై మా మోదుగు ప్రసాద్ని గెలిపించడం ఎట్టి పరిస్థితుల్లో జరిగిద్ది. వాళ్ళు ఎన్ని